నాటిక ఈనాడు తెలుగుదేశంతో నాటకాలతో పాటు నాటికలు కూడా పుంఖాను పుంఖాలుగా వెలువడుతున్నాయి. పెద్ద నవల నుండి కథానిక ఉద్భవించిన, నాటకం నుండి నాటిక వచ్చి, ముఖ్యంగా పాశ్చాత్య నాటక రంగంలో నాటకంతో పాటు నాటిక ప్రక్రియ కూడా ఎంతో అభివృద్ధి చెందింది. తెలుగుదేశంలో ముఖ్యంగా అమెచ్యూర్ నాటక సమాజాలు ఈనాడు సాంఘిక నాటకాలు ఎక్కువగా ప్రదర్శిస్తారు. అనేక మంది ముఖ్య రచయితలు నాటికా రచనకు ప్రాముఖ్యమిచ్చి అనేక నాటికాలు రచించారు. డాక్టర్ శ్రీపాద గోపాలకృష్ణమూర్తి గారు ఇరవై ఐదేళ్ల క్రితం భారతి సంచికలో నాటికల పరిణామాన్ని, వివిధ నాటికా రచయితల రచనా దర్శ ఆదర్శాలను కూలంకషంగా చర్చి, ముఖ్యంగా తెలుగుదేశంలో కందుకూరి వీరేశలింగం గారు సాంఘిక సంస్కరణ ఉద్యమంలో కొన్ని హాస్య ప్రసన ప్రసన ప్రహసనాలు రచి తెలుగులో ఏకాంకికలుగా వీటి చెప్తా. కొక్కొండవారి నరకాసుర వ్యాయోగం ఈ కోవకు. విశ్వనాథ కవిరాజు హాస్యనాటికా రచనలో అందవేశం. కవిరాజు దాదాపు యాభై ఏకాంకికలు రాసి, వీటిలో డొంకదోషలాబు, మారా సరాగం, రాజీ, దొంగాటకం, కెర్రుగానుగ, వైవాహికం, నేపథ్యం మొదలైన నాటిక ప్రేక్షకుల అభిమానాన్ని పొందారు. పంతొమ్మిది ముప్పైలో తెలుగు నాటక రంగం రాజమన్నారు గారి తప్పేవరది ఏకాంక నాటిక ఒక నూతన అధ్యాయాన్ని సృష్టి. రాజమన్నార్ ఆయన మద్రాసులో న్యాయవాది, జడ్జి. రాజమన్నార్ ఏకాంకికా రచనలో సిద్ధ ఇబ్సన్, గాల్సువర్ది, జాన్ గాల్సువర్ది వంటి పాశ్చాత్య రచయితల రచన వల్ల ఉత్తేజం పొంది తెలుగులో అభ్యుదయకరమైన సాంఘిక నాటకాలు. వారి రచనలో ముఖ్యమైనది ఏం మగాళ్ళు, దయ్యాల లంక, నిష్ఫలం, నాగుబాబు, విముక్తి మొదలు. ఇవన్నీ చేశాం మనం లైవ్లో. సంఘ సంస్కరణ కోసం విప్లవాత్మకమైన రచనలు సాగించిన గుడిపాటి వెంకటచలం, సత్యం శివం సుందరం, పద్మరాణి, కొండలు మొదలైన నాటికల్లో సాంఘిక సమస్యలు చిత్రించారు. ముద్దుకృష్ణ గారి టీ కప్పులో తుఫాన్ హాస్య నాటిక తుఫానీ రేపు, దాకిని, అపవాదు, అనార్కలి మొదలైనవి కూడా ఆయన ఉత్తమ రచన. భారతదేశంలో భారత నాటకాల్లో వేణువల్లా ప్రచురింపబడిన తిరుపతి వెంకట కవి నాటికా రచనలో కూడా అవుననిపించుకొని రసాభాసం, అపూర్వ కవితా వివేచనం, పల్లెటూళ్ళ పట్టుదల అనే నాటిక రాసి రసవత్తరంగా రచించారు. స్వరభి నాటక సమాజాలు తమ నాటకాల ద్వారా మహత్తర సేవ చేసిన మల్లాది వెంకట కృష్ణ శర్మ నాటికా రచనల్లో మేటి అనిపించి వీరి వారసత్వం అనేక చోట్ల ప్రదర్శింపబడి వేణేళ్ళ పొగడబడి వీరి హాస్య నాటికల్లో ముఖ్యమైనది సుబ్బమ్మ విరహం, నామకరణం, ప్రత్యక్ష దైవం మొదలై. వీరు విశ్వనాథ కవి గారి రాజుగా కవిన కవిరాజు గారి సోదరు. ఆంధ్ర సాహిత్య జగత్తులో నవల, చిన్న కథ, నాటక నాటిక మొదలైన అన్ని ప్రక్రియలు సిద్ధహస్తులనిపించుకున్న శివరాజు వెంకట సుబ్బారావు అనే బుచ్చిబాబు స్వయోగాత్మక రంగస్థల నాటకాలను, నాటికలను, రేడియో నాటికలను రచించి అసమానమైన పేరు. ఆత్మవంచన, దారిని పోయేదానయ్య, శిష్యరక్షిత, ఉమర్ ఖయ్యాం, నాలుగో పరిణామం మొదలైన వివిధ సుప్రసిద్ధ రచనలు. ప్రపంచ కథానికల పోటీలో ద్వితీయ స్థానం పొందిన పాలగుమ్మి పద్మరాజు కథా రచయితగా, నాటక రచయితగా, సినీ రచయితగా, దర్శకుడుగా పేరు పొందిన నాటకాల్లో వీరికి తెచ్చిన కన్నీరు తమిళ నాటకానువాదం ఆంధ్ర హృదయాల్లో హత్తుకుపోయి. అలాగే నాటికల్లో కొని మద్రాసు రేడియో నాటకాల్లో మొదటి బహుమతి. గేయ నాటికా రచనలో ప్రయోగంలో సిద్ధహస్తులర్పించుకొని బాలాంతరపు రజనీకాంతరావు గాయకుడు. వీరి ప్రథమ గేయ నాటిక చండీదాస్ పంతొమ్మిది వందల నలభై ఒకటిలో రేడియోలో ప్రసారం. వీరి రచనలో లకుమాదేవి, రాసలీల, విశ్వవీణ, మేనక మొదలైనవి గణనకెక్కాయి. ఫ్రెంచి రచయిత మోలియర్ రచ వచ రచనలో ప్రభావితుడైన హాస్య బ్రహ్మ భమిడిపాటి కాగేశ్వరరావు ప్రప్రథమంగా స్వతంత్రంగా రచించిన ప్రహసన బాగుగా దీన్ని అనేక నాటక సంస్థలు ప్రదర్శించారు. కచట తప ఎప్పుడూ ఇంతే ఈ ప్రహసనాలు కూడా ఎదుగుతారు. దాదాపు పన్నెండు మోలియర్ నాటకాలు అనుసరించి అనేక భాష నాటకాలను అనుకరించి కూడా నాటకాలు రాశారు. పంతొమ్మిది ముప్పై రెండులో అబ్బూరి రామకృష్ణారావు నదీ సుందరి అనే ఉత్తమ నాటిక. రామకృష్ణారావు తెలుగు సాహిత్య ఉద్యమంతో నాటక రంగంతో బహుముఖాల పరిచయం ఉన్న కళాశాల. ఆయన ప్రసిద్ధ కవి, నటుడు, దర్శకుడు. పంతొమ్మిది వందల ముప్పై మూడులో తల్లావజ్జల శివశంకర శాస్త్రి పద్మావతి చరణ చారణ చక్రవర్తి అనే ప్రథమ పద్య నాటిక, పంతొమ్మిది వందల ముప్పై ఆరు వరపరీక్ష అనే గేయ నాటిక రచి గేయ నాటికలు ఆద్యులై ఉత్తమంగా శబరి నాటకాన్ని వెలువరించి చింతా దీక్షితులు గారు శర్మిష్ట జటాయు శ్రీకృష్ణుడు చక్రవాక మిథునం రచించి నాటిక రచనలో సమర్థులనిపించి విజయవంతంగా ప్రదర్శింపబడిన నాటికలు చిలుకూరి నారాయణరావు గారి అశ్వత్థామ అక్షి చెప్పలు. ప్రప్రథమంగా సంగీత రూపంగా గంగా వెలువడ్డ మల్లవరపు విశ్వేశ్వరరావు గారి బిల్హణీయం అది రేడియోలో ప్రసారం. మల్లవరపు విశ్వేశ్వరరావు గారి అబ్బాయి శంకరో ఎవరో అమెరికాలో రెండు వేల పదిహేడులో మేము వెళ్ళినప్పుడు ఆయనతో పరిచయం అంది. ఆయన ఇంట్లో బొమ్మల కలు కొలువు దసరాలో పెట్టేవారు. మమ్మల్ని మా అమ్మాయిని మేమంతా పిలిస్తే వెళ్ళాం. చాలా చక్కని ఆతిథ్యం ఇచ్చారు. ఆ తర్వాత మేము చేసిన సరసభారతి కార్యక్రమాన్ని కూడా ఆయన ఆహ్వానించాం, వచ్చారు. చిన్న కథారచనలో సిద్ధహస్తులు అనిపించు శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఉత్తమమైన నాటికలు కూడా రాశారు. అందులో పునాది రాయి, కలంపోటు, లక్ష్యసిద్ధి ముఖ్యమై. నోరి నరసింహ శాస్త్రి గారి శబ్దవేది, పతంగయాత్ర, భాగవతావరణం, స్వయంవరం, తేనె తెట్ట మొదలైన నాటికలను రచనా విశిష్టలతో ఉత్తమంగా పేరు. సుప్రసిద్ధ రచయిత జీవి కృష్ణారావు గారు భిక్షాపాత్ర. జీవి కృష్ణారావు గారంటే అద్భుతమైనటువంటి ఆలోచనాపరుడు. ఈ కాలంలో గొప్ప జీనియస్గా పేర్కొందారు. ఆయన్ని మేము మేము అప్పటికి మాకే సంఘం సమస్యలు లేవు. మేము హై స్కూల్లో పనిచేస్తున్నప్పుడు వుయ్యూరు ఆయన్ని ఆహ్వానించి వేమన త్రిశతి జయంతి జరిపి ఘన సన్మానం చేసి డమడమాల బండి, యాదవ ప్రళయం మొదలైనవి ఆయన రచనలో ఉత్తరం. కళా పూర్ణోదయానికి ఇంగ్లీష్లో అద్భుతమైన ఆయన రీసెర్చ్ రాశారు. హాస్య రచయిత అయినటువంటి కీలుగుర్రమైంది, కీలుగుర్రం ఏదో ఉంది, కీలు బొమ్మలు ఒక అద్భుతమైన నాట రచన. మొక్కపాటి నరసింహశాస్త్రి గారు సాంఘిక జీవితానికి సంబంధించిన నాటిక రచనలు సిద్ధహస్తులై మొక్కుబడి సంపుటాన్ని వెలువడి పత్రికా రచయితగా సంపాదకుడిగా పొంది రూపొంది గోరాశాస్త్రి గారు రూపక రచనలో కూడా ఆరితేరి. వీరి దూర తీరాలు, సెలవుల్లో, ఆనంద నిలయం మొదలైన నాటకాలు గొప్ప. ప్రసిద్ధ భావకవిగా పేరు పొంది దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు అనేక ఉత్తమ రేడియో నాటకాలు రాసి అందులో విద్యావతి, ధనుర్దాస్, కృష్ణాష్టమి, ఊర్వశి గొప్ప నాటక రచనలు, సంగీత దర్శకత్వంలో, పర్యవేక్షణలు, నాటక శిల్పంలో ప్రతిభావంతులైన కొప్పరపు సుబ్బారావు గారు గద్య పద్యాత్మకమైన గేయ నాటిక అల్లీ ముఠా గొప్ప పేరు తెచ్చుకోరు. సుప్రసిద్ధ పాత్రికేయులైన నార్ల వెంకటేశ్వరరావు పల్లెటూరు వాతావరణాన్ని, గ్రామీణ జీవితాన్ని, వాస్తవికతను చిత్రించడంలో వారి నాటికలు ఆంధ్ర నాటక రంగంలో అగ్రశ్రేణిలో నిలబడి ఒక్కొక్క సమస్యతో ఒక్కొక్క నాటికను అద్భుతంగా రాసి వారి కొత్తగడ్డ నాటికల సంపుటి పంతొమ్మిది నలభై ఏడులోనే వచ్చి వారి నటన నాటికల్లో కొత్తగడ్డ, భంగపాటు, ద్రోహం, దొంగ దొర, ప్రారబ్ధం, పై పంట, ఆశాపాశం మొదలైనవి ఉత్తమ శ్రేణికి చెంది. ఇంకా కొర్రపాటి గంగాధర తనలో తాను, విధివశం, పినిశెట్టి ఆడది, రిక్షావాడు, ఎవర్నీ నమ్మకు, సుంకర సత్యనారాయణ కనువిప్పు, వీర కుంకుమ, రాబందుడు, భూదేవి, హితశ్రీ విముక్తుడు, అనిశెట్టి చెప్పు కింద పూడి, శాంతి, మూకాభినయం, కార్యపు అప్పలస్వామి ఈరోజు, బ్రాకెట్ కట్ జోకర్, కావ్యశ్రీ మానవుడు, ఎన్ఆర్ నంది వాన వెలిగింది, రమాకాంత కాలచక్రం, మొగదర రామచంద్రరావు ప్రత్యూష, కొండముది శ్రీరామచంద్రమూర్తి కళావర్జాకి, చరిత్రగతులు, బాలగంగాధర్ తిలక్ సుమిత్ర సుచిత్ర ప్రణయం, నాగభూషణ్ అన్వేషణ, దివ్య ప్రభాకర్ నెరవది, వడ్లమూడి సీతారామారావు తారాబలం, భట్టిప్రోలు కృష్ణమూర్తి ఉత్త చేతులు, వెంపు ప్రజల కోసం, మల్యాద్రి ఢిల్లీ చలో, కొర్లపాటి శ్రీరామూర్తి నటన, వట్టికోట కోట ఆళ్వార్ స్వామి కనువిప్పు, మారేమండ రామారావు విప్లవం, పోతుకూచి ఇది తంతు, రెంటాల ఆకలి శిక్ష, రావి కొండలరావు కుక్క పిల్ల దొరికింది, గొల్లపూడి మారుతీరావు పతిత అనంతం, రాగరాగిణి, ఏఆర్ కృష్ణ అరగంటలో అదృష్టం, కొడాలి సుబ్బారావు ఆహుతి, శ్రీమతి కళ్యాణి పెళ్లి కొడుకు, శ్రీనివాస చక్రవర్తి లోభి, సోంపల్లి బాపయ్య అప్పాజీ పురుషోత్తముడు, కంచిభట్ల కృష్ణమూర్తి దేవుడు ప్రత్యక్షమైతే, అంబటిపూడి వెంకటరత్నం కౌమోదకి, రావూరి భరద్వాజ భానుమతి ఇష్టసిద్ధి, పెమ్మరాజు వేణుగోపాలకృష్ణమూర్తి గోపాలమూర్తి కర్ణ గోపాలమూర్తి కర్ణ అశ్వత్థామ చాణక్య వేణు దిష్టి బొమ్మలు, ముప్పన విశ్వప్రసాద్ తాజమహల్, అసమర్థులు, దగాకోరు పైన వివరించిన వాళ్లే కాదు, Pokala Narasimharao, Mahidhar Rammohan Rao, doctor Rambabu, B N Suri, Putluru Venkateswararao, Polavarapu Srihararao మొదలైన అనేక మంది యువ రచయితలు నాటికా రచనలలో అనేకమైన నూతన ప్రయోగాలు చేస్తున్నారు. పెద్ద పేరు తెచ్చుకున్న గేయ నాటి నాటకాలు నాటికలతో పాటు గేయ నాటికలు కూడా నాటక రంగంలో ప్రాముఖ్యత. గేయ నాటిక రచనకు ఆద్యులుగా శివశంకర శాస్త్రి చెప్పాలి. ముఖ్యంగా గేయ నాటకంలో రచన, నటన, సంగీతం, నాట్యం సమపాళ్లలో ప్రాముఖ్యం పొంది. గేయ నాటిక రచనలో దేవులపల్లి, బాలాంత్రం మొదలైన వాళ్ళు కూడా విశేషం. ఈనాడు ముఖ్యంగా గేయ నాటిక రచనలో సిద్ధహస్తులై అనేక గేయ నాటకాలు రచించిన వాళ్ళు నారాయణ రెడ్డి. వీరి గేయ నాటకాలు చదువుకునేవాళ్ళు, రంగస్థలం మీద నటించేవాళ్ళు, రేడియోలో శ్రవ్యనాటికలుగా వినేవాళ్ళు ఆహ్లాదాన్ని. వీరి గేయ నాటికల్లో నవ్వని పువ్వు, గోకుల విహారం, దివ్యల సంగీతం, రామ ఊర్మిళ, సంక్రాంతి వెన్నెలవాడ, అజంతా సుందరి, ఋతువుల రాణి, సుగాత్రి మొదలైన నాటికలు ప్రదర్శింపబడి రేడియోలో ప్రసారం చెయ్యబడి రసజ్ఞుల హృదయాలను వీరి రామప్ప అఖిల భారత ప్రఖ్యాతి. గేయ నాటికా రచనలో వింజమూరి శివరామారావు, బోయి భీమన్న, పివి రామనాథం మొదలైన వాళ్ళు పేరు. ముఖ్యంగా గేయ నాటికా రచనలు కొత్త ప్రయోగం చేసిన వాళ్ళు ఆరుద్ర, ఆమంత సోమసుందర్, కుందుర్తి. ఆరుద్ర గారి సీతాకోక చిలుక రచనలు అనేక మంది ప్రశంసలు. అలాగే కుందుర్తి వారి ఆశ, సోమసుందర్ మంది మనిషి చెప్పుకో. శ్రవ్య నాటకాలు, నాటికలు గురించి ఈసారి తెలుసుకున్నాను.